అందరికీ నమస్కారం, Vega News కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్.
కాకినాడ జిల్లా పిఠాపురం జగ్గయ్య చెరువులో నివాసం ఉంటున్న కేశబోయిన naveena అనే అమ్మాయి గత కొన్ని నెలలుగా అనారోగ్యంతో బాధపడుతూ 7 ఆపరేషన్లు జరిగి అటు ఆరోగ్యపరంగా ఇటు ఆర్థిక పరంగా ఇబ్బంది పడుతున్న విషయాన్ని స్థానికుల ద్వారా తెలుసుకున్న good friends charity team సభ్యులు ఈరోజు వారి good friends charity team ద్వారా సేకరించిన 50,000 రూపాయల నగదును అలాగే 2 నెలలకు సరిపడా నిత్యావసర సరుకులను అందించి తమ మానవ సేవే మాధవ సేవ అనే నినాదాన్ని చాటుకున్నారు. naveena పరిస్థితిని చూసి గుడ్ ఫ్రెండ్స్ టీం సభ్యులు చలించిపోయారు. ఆమెకు తదుపరి ఆపరేషన్ జరిగే సమయంలో తామంతా అండగా నిలబడతామని ఆ కుటుంబ సభ్యులకు కొండంత ధైర్యాన్ని చెప్పారు. ఈ కార్యక్రమంలో good friends charity team సభ్యులతో పాటు మన ఊరు మన బాధ్యత స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు అధ్యక్షులు కొండేపూడి శంకర్రావు, అల్లవరపు నగేష్, రాయుడు శ్రీనుబాబు తదితరులు పాల్గొన్నారు.
ఇది దీన్ని మాత్రమే నీకివ్వగలం.
మరి వెనకాల లైట్ ఉంటే లైట్ వస్తుంది కదా, అది వైట్ కదా అది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పిఠాపురం సిటీలో జగ్గి చెరువులో అమ్మాయి పాపం కేశబోయిన naveena, ఆమె ఆరోగ్యరీత్యా కొంచెం బాగోకపోతే 5 ఆపరేషన్లు అయ్యాయండి ఈ రోజుకి. ఆమెకి ఈ రోజుకి ఇంకా కోలుకోలేని పరిస్థితి, ప్రజెంట్ బెడ్ మీద ఉంది. మా అందరికీ కూడా చాలా బాధ అనిపిస్తుంది చూసిన తర్వాత. ఏ ఆడపిల్ల అయినా మన ఇంట్లో పిల్లలే కదా, కానీ ఆమెకి ఇప్పుడు 6వ ఆపరేషన్ కూడా చేయాలన్నారు. చూస్తే మా అందరికీ కూడా ఏడుపు ఆగట్లేదు. ఇప్పుడు వరకు ఏదో వాసరీస్ ఇద్దామని అనుకున్నాం, కానీ మా బావమరిది నగేష్ గారు వాళ్ళు వచ్చి చూసిన తర్వాత మొత్తం పరిస్థితి అంతా మారిపోయింది. ఆమె దీన స్థితిలో ఉన్నారు. ఆ విషయాన్ని మళ్ళీ వీళ్ళిద్దరూ మాకు తెలియజేశారు మా టీం అందరికీ. మా టీం అందరూ సాయశక్తుల మా ఫ్రెండ్స్, మా గుడ్ ఫ్రెండ్స్, అడ్మిన్ మోడరేటర్స్, అలాగే మా టీం అందరూ కూడా వాళ్ళకి ఉన్న ఫ్రెండ్స్ని అందరినీ కూడా ఏదో కొంత సహాయం చేయమని ప్రతి ఒక్కరిని అడగడం జరిగింది. అలాగే పోస్ట్ పెట్టకుండా వాట్సాప్, ఫేస్బుక్లో స్టేటస్లో ఓన్లీ పెట్టి ఏదో మీకు ఉన్న కాడ సహాయం చేయమని అడిగామండి. అడిగితే ప్రతి ఒక్కరూ ఎవరికి తోచింది వాళ్ళు సహాయం చేశారు. ఈ సహాయం కూడా నిజంగా మర్చిపోలేదండి. ఈరోజు వారికి 50,000 రూపాయలు కలెక్ట్ చేసి ఇవ్వటం అంటే అదైనా చాలా తక్కువ అనుకోండి, తక్కువైనా వాళ్ళకి కనీసం మెడిసిన్ కన్నా వస్తుందని మేము టీం అందరూ కలెక్ట్ చేసి ఈరోజు తేవడం జరిగిందండి. నిజంగా ఆమెకు మళ్ళీ ఆపరేషన్ చేయాలని అంటున్నారు. ఆ ఆపరేషన్ కూడా సక్సెస్ అయ్యి ఆమె కూడా బాగా కోలుకోవాలని కోరుకుంటున్నాము. నా పేరు పబ్రెడ్డి నాగచక్రం అండి. Good friends charity admin అండి నేను. ఆ గ్రూప్ స్టార్ట్ చేసిన నుంచి వీళ్ళందరూ నాకు సపోర్ట్గా charity స్టార్ట్ చేసి లేని వాళ్ళకి అందరికీ హెల్ప్ చేద్దామని వీళ్ళందరూ నాకు తోడవడం జరిగిందండి. నిజంగా ఇలాంటి టీము నాకు దొరకడం నేను చాలా అదృష్టం అనుకుంటానండి.
నవీన అమ్మని నేను నాకు ఎంతో వీళ్ళందరూ నాకు సాయం చేశారు. ఇలా వస్తారని నేను అనుకోలేదు. నాకు చేయూతను అందించారు. మా పాపకి బ్యాగులు అవి కొనుక్కోనాకి, అమ్మాయికి ఆపరేషన్ ఇలా 2 ఆపరేషన్లు అయ్యాయి. ఇప్పుడు నాలుగో ఆపరేషన్ అయ్యి, 3 ఆపరేషన్లు అయ్యాయి. మళ్ళీ నాలుగో ఆపరేషన్ ఉన్నది. అంతకుముందు 2 ఆపరేషన్లు చేయించాను, అవి బాగానే ఉన్నాయి. ఈ ఆపరేషన్లో పిల్ల బాగా నలుగుతుంది సార్.
ఈరోజు పిఠాపురం పట్టణంలో జగ్గేచెరువులో నివాసం ఉంటున్నటువంటి పిల్లి నవీన గారు, అంటే కేశబోయిన ప్రభావతి గారు కుమార్తె అయినటువంటి పిల్లి నవీన గారు, పెళ్ళి ఆవిడకి 7 సంవత్సరాలు గడిచిందండి. 7 సంవత్సరాలు పెళ్ళి అయిన తర్వాత రెండో సంవత్సరం మూడో సంవత్సరంలోనే ఆపరేషన్ మొదలయ్యి కడుపులో ఒక కణితి ఉందని చెప్పి ఆపరేషన్ చేయడం జరిగింది. అయితే అది ఇన్ఫెక్షన్ అయ్యి ఇప్పటికి 5 ఆపరేషన్లు జరిగాయండి. వారికి పిల్లలు లేరు. ఆవిడ అయితే డెఫ్ అండ్ డమ్, వాళ్ళ హస్బెండ్ కూడా డెఫ్ అండ్ డమ్. ఆయన వైజాగ్లో ఉంటున్నారు ప్రజెంట్. ఆయన పరిస్థితి కూడా బాగాలేదండి. అంటే వీళ్ళకి ఆపరేషన్ అయితే ఫ్రీగానే చేస్తున్నారు, కానీ మెయింటెనెన్స్ అంటే రోజు 2-3 బ్యాగులు మార్చడం, ఆవిడని తీసుకెళ్ళడం తీసుకురావడానికి కూడా ఆవిడకి వచ్చే పెన్షన్ కూడా సరిపోవట్లేదండి ఇక్కడ. ఎందుకంటే వాళ్ళ అమ్మగారికి పెన్షన్ వస్తుంది, ఆవిడకి పెన్షన్ వస్తుంది, కానీ అది కూడా సరిపోవట్లేదు. దేవుడి దయ వల్ల ఏంటంటే ఈ యొక్క ఫ్లాట్, అపార్ట్మెంట్లో ఫ్లాట్ ఒకటి ఉంది, దాని మీద వీళ్ళు ఉంటున్నారు, ఆ పెన్షన్ మీద బతుకుతున్నారు. వీళ్ళు ఈ పరిస్థితిలో ఇక్కడ ఉన్నటువంటి జగ్గేచెర్లో ఉన్నటువంటి కొంతమంది మిత్రులు ఆవిడ పరిస్థితి చూపించి ఆవిడ ఫోటోలు అవి చెప్పి ఇలా ఉంది పరిస్థితి, ఇది ఏం చేస్తే బాగుంటుంది అంటే, లాస్ట్ టైం అంటే ఒక నెల క్రితం పక్క అపార్ట్మెంట్లో కూడా ఏసన్ అబ్బాయికి గుడ్ ఫ్రెండ్స్ చారిటీ నుంచి ఇక్కడ సహాయం చేయడం జరిగిందండి. అదేవిధంగా వీళ్ళు మాట్లాడిన తర్వాత ఈవిడికి అందరికి ఇచ్చినట్టు గ్రాసరీస్ కాదు, ఆపరేషన్ నిమిత్తం కొంత అమౌంట్ ఇవ్వాలని చెప్పి ఈ గుడ్ ఫ్రెండ్స్ చారిటీ వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి వాళ్ళు సోషల్ మీడియాలో ఈ యొక్క విషయాన్ని బయటికి పంపించి ఆ అమ్మాయికి కావాల్సినటువంటి అమౌంట్ని సేకరించడం జరిగిందండి. అంటే వాళ్ళ టార్గెట్ కొంత అమౌంట్ ఇవ్వాలి, ఆ అమౌంట్ అసలు 50,000 ఈరోజు ఇవ్వడం జరిగిందండి. కానీ 50,000 వస్తుందని కూడా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ నిజంగా వచ్చింది. ఒక విధంగా చెప్పాలంటే భగవంతుడు ఎక్కడో ఉన్నాడండి. ఇలాంటి సేవలు చేస్తున్నటువంటి గుడ్ ఫ్రెండ్స్ చారిటీ ఇలాంటి వాళ్ళలోనే ఉంటాడు భగవంతుడు. ఈరోజు మనకి వీళ్ళందరూ కూడా గుడ్ ఫ్రెండ్స్ చారిటీ ద్వారా మనకు కనిపిస్తున్నారు. ఇప్పటికి వీళ్ళు వందల కార్యక్రమాలు చేశారు, కానీ అన్ని కార్యక్రమాలు గ్రోసరీస్ ఇచ్చి వాళ్ళకి 2-3 నెలలకి అవసరమైనటువంటి నిత్యావసర సరుకులు మాత్రం ఇచ్చేవారు. ఉప్పు, పప్పు, చింతపండు దగ్గర నుంచి A to Z అన్ని ఇచ్చేవారు. కానీ ఈ రోజు కొంత అమౌంట్ ఫస్ట్ టైం వాళ్ళు ఒక 50,000 రూపాయలు ఇచ్చి చేయడం అనేది నిజంగా చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను. ఇలాంటి చారిటీస్ ఉన్నాయి అంటే నిజంగా ప్రభుత్వాలతో కూడా పని ఉండదు.
ఇలాంటి చారిటీస్ వారు ప్రతి ఒక్కరూ కూడా ముందుకు వచ్చి మన పక్క వారికి మనకు ఉన్న దాంట్లో కొంత అమౌంట్ మన పక్క వారికి ఇచ్చి సహాయం చేయడం ద్వారా నిజంగా మానవ సేవయే మాధవ సేవ అంటారు. అది నిజంగా ఈరోజు కనిపిస్తుంది. వీళ్ళు ఇచ్చిన మాట ఇంకోటి ఏంటంటే, ఈ అమ్మాయికి ఆపరేషన్ టైంలో కూడా మేము వచ్చి అక్కడ డాక్టర్స్తో మాట్లాడి మేము మూవ్ చేస్తాము అన్ని విషయాలను కూడా చెప్పడం జరిగింది. నిజంగా చాలా సంతోషం. ఈ సహాయాన్ని పొందినటువంటి వీళ్ళే కాదండి, ఇలాంటి వాళ్ళు ఎంతో మంది అభాగ్యుల్ని వీళ్ళు ఆదుకుంటున్నారు. ఈ టీంకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.